ఐదేళ్ల Y.C.P. పాలనలో చెట్లను నరకడమే తప్ప నాటడం చూడని రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొక్కలు నాటి ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని ప్రమాణం చేశారు. రాష్ట్రవ్యాప్తంగా నిర్వహించిన కార్యక్రమంలో మంత్రులు, M.L.A.లు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో నిర్వహించిన వన మహోత్సవంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొన్నారు. శివారులోని నగర వనంలో మొక్కలు నాటి నీళ్లు పోశారు. నాటిన మొక్కలను సంరక్షించుకునేందుకు ప్రజలంతా సమిష్టిగా కృషి చేయాలని మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. నంద్యాల ప్రభుత్వ వైద్య కళాశాల ఆవరణలో ఆయన మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ 3 మొక్కలు నాటాలని మంత్రి నారాయణ పిలుపునిచ్చారు. నెల్లూరులో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలో పార్కులు, గ్రీనరీ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని నారాయణ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు
ఇంకొక విషయం, పిల్లలందరూ ఈ వన మహోత్సవానికి
విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన పలు ప్రాంతాల్లో మొక్కలు నాటారు. విజయవాడలోని ఫిల్మ్ కాలనీలో నిర్వహించిన వన మహోత్సవంలో తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. మొక్కలు నాటి వాటికి ట్రీ గార్డులను ఏర్పాటు చేశారు. విశాఖ జీవీఎంసీ పరిధిలోని ఎంవీడీఎం ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మొక్కలు నాటారు. విశాఖను గ్రీన్ సిటీగా చేసి కాలుష్యం నుంచి ప్రజలను రక్షిస్తామని వంశీకృష్ణ యాదవ్ అన్నారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాలలో నిర్వహించిన వన మహోత్సవంలో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ జిల్లా అధికారులతో కలిసి మొక్కలు నాటారు. నిరంతర కార్యక్రమంగా మొక్కలు నాటాలన్న అచ్చెన్నాయుడు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు. విజయనగరం జిల్లా డెంకాడ మండలం బేతనాపల్లి నగర వనంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మొక్కలు నాటారు. కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి పాల్గొన్నారు.